కళలు నీవే కష్టం నీదే ఆశలు నీవే ఆశయం నీదే కొంతమంది లేని పని కారణాలతో జీవితంలో ఓడిపోతుంటారు సరే ప్రయత్నం చేసి ఓడిపోతే అది ఒక పద్ధతి కానీ ప్రయత్నమే మొదలు కాకుండా ఓడిపోయామని ఇంట్లోనే కూర్చుంటారు ఇలా చేసి ఉంటే బాగుండు అలా చేసి ఉంటే ఇంకా బాగుండు అంటూ ఇతరులకు సూక్తులు చెప్తారు కానీ అప్పుడే ప్రయత్నం చేసి ఉంటే కనీసం ఆశయం కోసం ప్రయత్నం చేశామనే తృప్తి అయినా మిగులుతుంది కదా ఈ విషయంలో ముందుగా ఓ స్టోరీ తెలుసుకోండి గద్ద చెప్పే జీవిత పాఠం ఆకాశంలో ఎగురుతున్న గద్దను చూస్తుంటాం మన కంటికి అది కోడి పిల్లలను ఎత్తుకుపోయే పక్షి మాత్రమే కానీ దాని జీవితాన్ని పరిశీలిస్తే మనిషి జీవితానికి స్ఫూర్తినిచ్చే ఓ గొప్ప కథ దాగి ఉంది గద్ద జీవితకాలం డెబ్బై సంవత్సరాలు గద్దకి నలభై ఏళ్ళు వచ్చేసరికి గోలు బాగా పొడువుగా పెరిగి ఆహారాన్ని పట్టుకోవడానికి సహకరించవు పొడవైన దాని ముక్కు కొనవంగిపోయి ఉంటుంది ఈ కారణం ఆహారం పట్టుకోవడం కష్టమవుతుంది ఈకలు దట్టంగా పెరిగి దాని రెక్కలు బరువై చురుకుగా ఎగరడానికి సహకరించవు ఇలాంటి సమయంలో గద్ద ముందున్నది రెండు దారులే ఒకటి ఆహారం లేక చచ్చిపోవడం రెండవది తనను తాను మార్చుకోవడం గద్ద రెండో దారిని ఎంచుకుంటుంది ఆ మార్పు నాకు చాలా రోజులు పడుతుంది మార్పు కోసం తనకు దగ్గరలో ఉన్న ఒక ఎత్తైన కొండను స్థావరంగా చేసుకుంటుంది పెరిగిన ముక్కు కొనను కాలుగోళ్ళ మధ్యలో పెట్టుకొని బాధ కలిగిన నెమ్మదిగా వలచివేస్తుంది ఆ తర్వాత ముక్కు మళ్ళీ కాస్త కొత్తగా వచ్చి పదునుగా పెరిగే వరకు ఎదురుచూస్తూ ఉంటుంది పదునుగా పెరిగిన కొత్త ముక్కుతో అవసరాన్ని మించి పెరిగిన కాలుగోళ్లను వదిలించుకుంటుంది ఆ తర్వాత తన ఈకలను తానే పీకేసుకుంటుంది అలా మళ్ళీ కొత్తగా జన్మిస్తుందన్న మాట బరువుగా ఉన్న తన రెక్కలను తేలికైపోతాయి ముక్కు మళ్ళీ పదునుగా మారుతుంది గోళ్ళు ఏదైనా పట్టుకుంటే వదలకుండా తయారవుతాయి మళ్ళీ బతుకు పోరాటంలో దూకేస్తుంది గద్ద జీవితంలో ఎంత గొప్ప స్ఫూర్తినిచ్చే స్టోరీ ఉంది కదా చిన్న చిన్న విషయాలకే కృంగిపోయి జీవితాన్ని నాశనం చేసుకునే బదులుగా పోరాడితే గెలుపు మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది మనం గెలవాలంటే మనలో మార్పు తప్పనిసరి అక్కడే ఆగిపోతే మిమ్మల్ని చూసి మీకే బోర్ కొట్టేస్తుంది ఇక సమాజం మిమ్మల్ని పట్టించుకోవడమే మానేస్తుంది నీ రాత రాసేదెవరు ఎవరు నీ దారి మార్చేది ఎవరు కలలు నీవి కష్టం కూడా నీదే తలిచేది నువ్వే తలబడేది కూడా నువ్వే ఓటమి నీదే గెలుపు కూడా నీదే నీ ప్రయత్నం నీ విజయం నీ జీవితం అంతే